కొనే వాళ్ళు ఎవరు లేరా ఏంటి?
అయ్యో ఈదులు ఎవరో కొనేవారు లేరు.
మాట్లాడతారు చూడు, బెలగొట్టుంటారా ఇలాగా.
అలా పక్క ఈదికి వెళ్ళిపోయా.
ర్యాలీ వంతెన కాడికి వెళ్ళిపో.
ఈయన బాగా కొంటారమ్మా ఈయన
ఆవులు కొండ బాగా అలవాటు ఆయనకి.
పారలో పెడతారా? కొనేసుకుంటాడా? ఆ గోపారం పెడతా, గోసాలు పెడతాడా? సరే కానీ ఇక్కడ ఎవరు కొండరా ఆవిడ ఉండేది?
ఎదరికెళ్ళాం, ఎదరికెళ్ళు.
ఎదరికంటే ఎక్కడికి వెళ్ళాం, సంతగా తీసుకెళ్ళేది ఎక్కడికి వస్తే చివరికి ఆ వాకలంతల గుడికి అక్కడికి వెళ్ళామనా?
ఆ ఆటో మీద వెళ్ళు అక్కడికా, అక్కడికి వెళ్ళిపోను. అక్కడ ఉన్నారా? అక్కడ వెళ్ళమ్మా.
అక్కడ కుర్రోళ్ళు మహాకత్రే బాబా
లేదే బాబా, ఆవులు కొన్న వాళ్ళు అక్కడే ఉన్నారే.
అక్కడ ఉన్నారా?
ఆ ఇక్కడ ఎవరు కొనేవారు లేరమ్మా.
మరి ఇక్కడ ఎవరు కొనరా? ఇగో డోర్లు పట్టుకుని గడపలకు పట్టుకుని ఏలబడుతున్నారు వీళ్ళు.
ఆయన డబ్బులు అయిపోయి సంతకడ అయిపోయి.
అది కదుగో అక్కడ చూడు, అక్కడ
ఆ ఎక్కడ నొక్కినోళ్ళ
వాళ్ళు కాదు, అగ అక్కడ వాళ్ళు కూడా ఏం కొనరేంటి?
ఆ అక్కడ వాళ్ళు అసలు ముందే మాట్లాడుతున్నారు బాబా, వాళ్ళకి ముందే కొనరు.
ఏమో వారు నోరు ముచ్చలు రాలిపోతాయనమ్మా, మాట్లాడతలేదు.
ఆ ఎదరికెళ్ళాము, ఎదరికెళ్ళు, ఎదరికెళ్ళు.
ఎదరికెళ్ళిపోమంటావా? తోడొస్తావా?
నేను రాను బాబా, కుక్కలు ఉన్నాయి, రాత్రి తీసుకెళ్ళో చూడు.
చీకటిగా ఉంది మరి ఎక్కడా? కాదు కానీ సరే నేను ఒక్కదాన్ని వెళ్తాను, కానీ ఎవరన్నా తోడొస్తారమ్మా అడుగు.
ఆ జాతికి వెళ్ళమ్మా, లేదా ఆయన తీసుకెళ్ళి కూడా ఆయనే.
ఎవరో ఆయన ఒక్కడే కనబడుతుంది, కే బావగారు కనబడతలేదు అక్కడ.
ఇంకెవరు సరదాగా ఉండలేరమ్మా, ఆయనే తీసుకెళ్ళి. బాబా అలా అలా అందరూ వచ్చేస్తారంటే
ఆయన ఇలా సర్ద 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 తీసుకెళ్తాను.
కొంచెం సంతోషం తీసుకెళ్ళు.
ఆడి చిన్న కుర్రోడు బాబు మాడు.
తీసుకెళ్ళమ్మా.
సరే అయితేనే ఎదురుకెళ్తాను. అయితేనే నా అల్లల్లో నేరెల్లో నేరియాలు, అల్లా నేరుడు బల్లు నేరియాలు, అల్లల్లో నేరెల్లో నేరియాలు, నేరుడు బల్లు నేరియాలు.
వెళ్ళు.
రండి అమ్మ శృంగార నేరియాలు, ఆవిడ మూతానంటే నేరియాలు. అల్లల్లో నేరెల్లో నేరియాలు, అల్లా నేరుడు బల్లు నేరియాలు. కొమ్మరు కళ్యాల నేరియాలు, గౌరా బల్లా వండే నేరియాలు. అల్లల్లో నేరెల్లో నేరియాలు, అల్లా నేరుడు బల్లు నేరియాలు. సందడే తిరుపతి నేరియాలు, బిందులేసి పాలంటే నేరియాలు. అల్లల్లో నేరెల్లో నేరియాలు, అల్లా నేరుడు బల్లు నేరియాలు. చూడదగని నేరియాలు, సోకలయావంటే నేరియాలు. లేపు అల్లల్లో నేరెల్లో నేరియాలు, అల్లా నేరుడు బల్లు నేరియాలు
అల్లల్ల నేరల్ల నేరాల అల్లా నేరల్ల నేరాలు
అల్లల్లో నేరెల్లో నేరియాలు అల్లా నేరుడు బళ్ళు నేరియాలు
అల్లల్ల నేరల్ల నేరాల అల్లా నేరల్ల నేరాలు
కొమ్ములే సన్యాలు నేరియాలు గౌరా పల్లావల్లే నేరియాలు. ఏ అమ్మాయి ఇక్కడ ఎవరన్నా కొంటారు ఇప్పుడు? దగ్గొచ్చేస్తుంది. ఏ ఇక్కడ ఎవరు కొంటరా?
ఇక్కడ మాట్లాడతారు అదే ఆయన కొడుకునేమ్మా ఆ దూడపిల్ల.
దూడపిల్ల
అబ్బా
ఏం చేస్తుంది? మొక్కలు నాడుతుంది
తీసుకెళ్ళమ్మ కూడా తీసిపో.
మేత.
ఆ పచ్చగడికి వస్తుంది.
ఆహా ఏ అమ్మా ఇక్కడ ఎవరు కొనేవాళ్ళు లేరా?
ఓయ్ ఎవరో కొనేవాళ్ళు లేరే.
నా వాళ్ళు కొంటారు కానీ ఇది దూడ కూడా వేస్తారు.
యా దోడకొంటారమ్మా.
ఏ ఎవరు కొంటారు ఇక్కడ?
ఇక్కడ ఎవరో కొన్న ఎదురుకెళ్ళిపోయా.
మాట్లాడితే గట్టి కడేసిన సుమట్లో కూర్చుని నేనమ్మ ఇక్కడ గొద్దు తీసుకుని వస్తుంటే ఆవిడ చుడుకుని బర్రెలు పడిపోతుంది, వెనక్కే పడిపోయేలా ఉంది మా తల్లి.
ఎదురుకెళ్ళమ్మా, ఎదురుకెళ్ళి. ఆ పాపాయి మొక్కుకుందావిడి. మరి మొక్కలు గారు పోతాయమ్మా, నువ్వు పడిపోతే పడిపోయి కానీ.
మరే ఏ అమ్మా
ఒక్కరు పోతే
ఆ ఎవరో కొనరే
ఇక్కడ ఎవరు కొంటారు అయితేని?
సంతోష్ కొంటాడు.
మరి ఎక్కడికి వెళ్ళాం?
అయ్యా, మెరకెదికి వెళ్ళి మెరకెదికి వెళ్ళమ్మా.
ఏ ఎక్కడికైనా తీసుకెళ్తారా?
సంతోష్ సంతోష్ సంతోష్
అదే అమ్మడానికి.
సంతోష్ తీసుకెళ్తాడు.
సరే అయితే
అదే మెరకెదికి వెళ్ళా, మెరకెదికి వెళ్ళా.
మెరగిరికి వెళ్ళాలా? వెళ్తాను అయితే. నా రాజులనియో రాజులనియో రాజులనియో
రాజులలో రాజులలో బాలాపుర రాజు
అరే రాజులనియో రాజులనియో కొమ్ములే సన్యాలు గౌరా బల్లావా.
రాజులలో రాజులలో
అయ్యో రాజులనియో రాజులనియో ఎంత చక్కని ఆవో ఏమే రాలేదు.
రాజులలో రాజులలో
రాజులనియో రాజులనియో చూడా చక్కని ఆవోలో గల్లాయావో.
రాజులలో రాజులలో
నా రాజులనియో రాజులనియో నడుములే సన్యాలు నాగబల్లావు.
రాజులలో రాజులలో
రాజులనియో రాజులనియో కొమ్ములే సన్యాలు గౌరా బల్లావా.
రాజులలో
రాజులనియో రాజులనియో ఎంత చక్కని ఆవో రాలేదు.
రాజులలో రాజులలో
రాజులనియో రాజులనియో మిక్కలే సన్యాలు వెలిగిస్తాయావా.
రాజులలో రాజులలో
గోవిందా.
గొర్ర గొర్రె పాడక వద్దమ్మ ఇంకా.
ఈ లక్ష్మీధరణ ఆయన ఈ ఆవుతో తోలుకొని.
ఆ ఆ.